ఇదైతే కర్రీ చాలా టేస్ట్గా ఉందండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పాన్ పెట్టేసుకొని మనం అయితే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే కొంచెం టేస్ట్గా ఉంటుంది. సో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. అండ్ మనం నార్మల్ కర్రీస్కి ఎలాగైతే మనం తాలింపు పెట్టుకుంటామో ఇంకా అలానే ఒక ఎండుమిర్చి అండ్ కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి.
తల్లి, మా మీద మా కుటుంబం మీదున్న దుష్టశక్తి ప్రభావం తొలగించేస్తావని నమ్ముతున్నానమ్మా, నమ్ముతున్నాను.
అవి కొంచెం చిటపటమంటూ ఉంటాయి కదా, కొంచెం వేగుతూ ఉంటాయి. కొంచెం వాటిని అలా వేయించుకోవాలి. లైట్ బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, అప్పుడు మనకి వేగినట్టు. అండ్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేశానండి, కానీ చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది కర్రీ కూడా. అండ్ ఇవి కొంచెం వేగిన తర్వాత టొమాటో కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా టొమాటో వేయడం వల్ల. సో ఒక టొమాటో, ఎక్కువ కూడా కాదు, ఒక టొమాటో. అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి కొంచెం. తర్వాత వచ్చేసి మనకి ఇది చామదుంపల్ని ఏం చేయాలంటే మనం కుక్కర్లో ఒక 3 or 4 whistles వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి.
నేను తలుచుకుంటే మినిస్టర్గా ఉన్న నిన్ను మాజీ మినిస్టర్ని చేయగలను.
అలా ఆల్రెడీ నేను ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను చామదుంపల్ని. చూడండి, నేనైతే ఏం కట్ చేయలేదు, చిన్న చిన్నవే కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. సో చామదుంపల్ని కూడా వేసి కొంతసేపు అలా కలుపుతూ చిన్నగా కలపాలండి, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయి ఉంటాయి కాబట్టి మనకి మెత్తగా అయిపోతాయి. సో చిన్నగా అలా కలుపుకుంటూ
మొగుడు పోయాడని ఏడుస్తూ మూలన కూర్చోక ఇలా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నావు.
తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ అనేది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకుంటారో అదన్నమాట ఆప్షనల్.
ఆస్తులన్నీ పోయాక ఇక బ్యాంకులో ఏముందని వచ్చావు?
సో ఇంకా అది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. సో కారం కూడా అంతే, ఎవరు ఎంత స్పైసీగా తినగలుగుతారో అంత యాడ్ చేసుకుంటారు.
ఇది అనవసరమైన విషయం. నా గురించి ఎంక్వైరీ చేయడం మానేసి మీరొచ్చిన పని చూసుకోండి.
ఇప్పుడు అదే కదా చేస్తున్నాను.
సో ఇంకా అలా మొత్తం అంతా కూడా కొంచెం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి.
హలో భానుమతి జీవి గారు, ఒక్క నిమిషం ఉండండి.
తర్వాత నేను ముందుగానే ఆల్రెడీ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట. చింతపండు వచ్చేసి మనం ఒక నిమ్మకాయ, ఒక పెద్ద నిమ్మకాయ ఉండగా ఆ సైజ్ తీసుకుంటే మనకి సరిపోతుంది.
మమ్మల్ని కుక్కలతో పోల్చే సాహసం చేస్తున్నారు.
ఇవి వచ్చేసి పావు కేజీ చామదుంపలండి. సో దానికి ఇవి.
మీరు 25 సంవత్సరాలుగా నిర్మించుకున్న సామ్రాజ్యం కూలిపోయింది.
తర్వాత చింతపండు పోసేసుకున్న తర్వాత పులుసు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ఉడుకుతుంది అనమాట.
అలాంటిది మీరు కట్టబోయే పూరి గుడిసెని నేలమట్టం చేయలేరా?
సో ఇక్కడ నేను మొత్తం కలిపాక కొంచెం టేస్ట్ చూసాను, నాకు సాల్ట్ తగ్గినట్టు అనిపించింది.
మినిస్టర్, మాట్లాడు, జాగ్రత్తగా రండి.
సో అందుకని నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను.
నా ఆత్మాభిమానం ముందు నువ్వు నీ పదవి నా ఎడంకాలి చెప్పుతో సమానం. అది నాకు ఒక ఏరియాకి వెలుగునిచ్చే ట్రాన్స్ఫార్మర్ లాగా పనిచేస్తుంది.
సో ఇంక ఇలా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దాన్ని ఓపెన్ చేయకుండా కొంచెం ఉడికించుకోవాలి.
దాన్ని టచ్ చేయాలని చూస్తే మాడి మసైపోతాం.
తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తాం కదా రెండోసారి, అప్పుడు కొంచెం మనం బెల్లం కూడా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది చామదుంపల పులుసు. కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే కనుక, స్వీట్ కొంచెం ఎక్కువ తింటాను అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా లైట్గా ఉంటే బాగుంటుంది స్వీట్ కూడా అనుకుంటే కనుక కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది మైల్డ్ స్వీట్ ఉండి. సో ఇక్కడ చూడండి పులుసు అయితే ఇంక చిక్కబడిపోయింది అనమాట నాకు. సో వీడియో చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు. So please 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 like చేయడం మాత్రం మర్చిపోకండి.
కళ్యాణి, నోరు తెరవమ్మా, ఈ ఒక్క టాబ్లెట్ వేసుకోమ్మా.
చూడండి ఇక్కడ కర్రీ చిక్కబడిపోయింది.
కళ్యాణి, లే, నోరు చేసుకో.
సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను.